అతడు శ్మశానంలో కూర్చుంటాడు, కానీ శాంతిని ప్రసాదిస్తాడు. అతని కళ్ళు మూడు తెరిచి ఉంటే ప్రపంచం మౌనంగా చూస్తుంది. ఆయన శివుడు కాదు, తత్వం. ఆయన దేవుడు కాదు, దిశ. శివుడు ఒక మూర్తి కాదు, ఆయన ఒక భావన, ఒక శక్తి, ఒక స్థితి. ఆయన ఆదియోగి, మొదటి యోగి. ఆయన మహాకాలుడు, కాలానికి కూడా మించినవాడు. శివుడు అంటే శూన్యం, కానీ అదే శూన్యంలోనే సృష్టి మొదలవుతుంది. శివుడు కొన్ని రూపాల్లో పిలువబడతాడు. ప్రతి రూపం మన లోపలే ఉన్న ఒక భావనకి ప్రతీక. నటరాజు సృష్టి, స్థితి, లయ. జీవితం అనేది మార్పు తాళానికి జరిగే శాశ్వత నాట్యం. ఈ నాట్యాన్ని శివుడు చేస్తున్నాడు. ప్రతి అడుగులో ఓ గమనమే, ప్రతి చలనంలో ఓ మార్పే. మన హృదయంలోనూ ఈ నాట్యం నిశ్శబ్దంగా సాగుతోంది. అర్ధనారీశ్వరుడు. ఇతడు పురుషుడు మాత్రమే కాదు, స్త్రీ కూడా. శివునిలో శక్తి ఉంది, శక్తిలో శివుడు ఉన్నాడు. ఇది సమతుల్యమైన శక్తుల సంయోగం. లైంగికత కాదు, అంతరంగిక సమత. మనలో పురుషత్వము స్త్రీత్వము కలిసి ఉండే అన్వేషణ ఇది. వీరభద్రుడు ఘోరమైన తేజస్సు, ఆగ్రహమై మారిన ధర్మబద్ధత. శివుడు ఏం తెలియజేస్తున్నాడంటే కేవలం శాంతితో కాదు, అవసరమైతే ఉగ్రతతోనూ ధర్మాన్ని కాపాడాలి. మనలోని వీరభద్రుడు అనగా అన్యాయాన్ని ప్రశ్నించే బలమైన స్వరం. నీలకంఠుడు విషం వచ్చిందని భయపడలేదు, దాన్ని తానే గ్రహించాడు. ఎందుకంటే అందరూ బతికేటట్లుగా ఉండాలి కదా. నీలకంఠుడు మనలోని త్యాగానికి ప్రతీక. సమస్యల్ని మింగేసి సమాజాన్ని కాపాడే తపస్సు ఇది. శివుడి ప్రతిరూపం మనలోనే ఉంది. ప్రపంచాన్ని తార్కికంగా చూడాలంటే తల, ప్రేమతో చూడాలంటే హృదయం. కానీ శివుడిగా చూడాలంటే సమత, త్యాగం, ధైర్యం, శాంతి, సృష్టి, లయ అన్నీ ఒకే దేహంలో ఉండాలి. శివుడు శ్మశానంలో ఎందుకుంటాడు? అందుకే. ఎందుకంటే మనిషి గొప్పతనం, ఆస్తి, అహంకారం చివరికి అక్కడికే వస్తుంది. శ్మశానం చివరి నిజం. శివుడు అక్కడే ఉంటాడు. ఎందుకంటే నిజమైన శాంతి అక్కడే మొదలవుతుంది, మన అహంకారం అంతమవుతున్న చోట. శివతత్వం అంటే ఏమిటి? మనలో శివుడు ఎలా ఉంటాడు? శివుడు బయట కాదు, మన లోపలే ఉన్నాడు. ప్రతి ఒక్క మనిషిలోని శివుడు శూన్య రూపంలో ఉంటాడు. మన వికారాలను త్యాగం చేయగలిగిన చోట శివుడు ఉన్నాడు. మనలో ధ్యానం ప్రారంభమైన చోట శివుడు ఉన్నాడు. మనలో ఆవేశం అర్థవంతమైన నిశ్శబ్దంగా మారిన చోట శివుడు తపస్సుగా మారుతాడు.
త్రినేత్రం. శివుని మూడవ కన్ను అర్థం ఏమిటి? శివుని మూడవ కన్ను ఒక్కసారి తెరుచుకుంటే సృష్టి అంతమవుతుంది. అది సామాన్యమైన కన్ను కాదు, అది విచక్షణ కంటి జ్యోతి. అజ్ఞానాన్ని, అహంకారాన్ని, మాయను నిమిషాల్లో భస్మం చేస్తుంది. మనలోనూ ఈ మూడవ కన్ను ఉంది, కానీ అది దృష్టి కాదు, అవగాహన. మన అంతరంగాన్ని కమ్మేసిన అజ్ఞానపు చీకట్లను తొలగించే జ్ఞానదీపం. నటరాజుడిగా శివుడు చేస్తున్న నాట్యం బ్రహ్మాండం తీసుకునే ప్రతి శ్వాసకి ఓ తాళం. ఒక్క అడుగు సృష్టికి రూపం ఇస్తుంది, ఒక్క తాళం లయంగా మారుతుంది. మన జీవితం కూడా ఒక నాట్యం. మౌనం, సంభాషణ, కన్నీళ్లు, నవ్వులు, ఇవి అన్నీ మన హృదయంలో ఉండే రాగాలు. ఆ హృదయ తాళం వెనుక శివుని డమరుకం ఊపిరి తీసే స్వరం ఉంది. అది జ్ఞానానికి లయ, ప్రత్యేకతకి శబ్దం. మన లోపల శివుడిని ఎలా కనిపెట్టాలి? ధ్యానం చేయండి, నిశ్శబ్దంలో శివుడు మాట్లాడతాడు. అహంకారాన్ని వదిలేయండి, ఆయన శ్మశానంలో నివాసి. సహజత్వంగా ఉండండి, శివుడు అలంకారాల్లో ఉండడు. భయం లేకుండా నడవండి, ఎందుకంటే ఆయన మహాకాలుడు. శివుణ్ణి దర్శించాలంటే కళ్ళతెర మీద చూసే శివలింగాన్ని కాక మనస్సులోని స్పష్టతను చూడాలి. అక్కడే ఉంటాడు ఆయన, శూన్యంలో, కానీ శక్తిగా. శివుడు ఒక దిశ, ఒక జీవన రహస్యం. శివుడు నీవు పూజించే దేవుడు కాదు, నీవు చేరగల ఒక అంతరంగ స్థితి. విశ్రాంతి కావాలంటే అతన్ని గుర్తించు, భయం పోవాలంటే అతనిలో కలువు. నీ అంతరాత్మలో తుఫాన్లు మౌనంగా మారాలంటే శివతత్వం నీలో వెలిగిపోవాలి. మీకు ఈ శివతత్వం లోతుగా అనిపిస్తే మీ హృదయంలో వెలిగిన శివబోధను ఇతరులతో పంచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మౌనంగా ఆలోచించండి. ఎందుకంటే శివుడు మాటల్లో కంటే ఎక్కువగా మౌనంలో ఉన్నాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.